తన రక్తాన్ని చిందించి పదిహేను రోజుల చిన్నారి ప్రాణాలు కాపాడిన నరసన్నపేట మండలం జలుమూరుకు చెందిన ధర్మాన రాజేష్కు అభినందనలు అని సేవకులు ఉర్లం శివతేజ అన్నారు. పాలకొండకు చెందిన పల్లవి కుమార్తె అనారోగ్య కారణంగా పాలకొండ ప్రభుత్వం వైద్యశాలలో అత్యవసర పరిస్థితిలో చేరగా పరీక్షించిన వైద్యులు సత్వరమే రక్తాన్ని అందించాలన్నారు. శ్రీకాకుళంలో రక్త కొరత కారణంగా రక్త నిల్వలు తక్కువగా ఉండడమే కాకుండా చిన్నారికి కావాల్సిన ఏ పాజిటివ్ అందుబాటులో లేకపోవడంతో కుటుంబ సభ్యులు రక్తదాత కోసం అల్లాడ నవీను సంప్రదించగా నగరంలోని కెనరా థియేటర్కు ఆనుకుని ఉన్న ఎస్ఆర్ మొబైల్ అధినేత ధర్మాన రాజేష్ ముందుకు వచ్చి అల్లాడ నవీన్, ఉర్లం శివతేజ సహకారంతో స్థానిక లయన్స్ రక్తనిధి కేంద్రంలో తన రక్తపు బొట్టును అందించి పాప ప్రాణాలు కాపాడారు.
మాట్లాడచ్చా?
కొంచెం దగ్గర రండి స్వామి.
అందరికీ నమస్కారం. ఈరోజు పాలకొండకు చెందిన పల్లవి కుమార్తె అంటే చిన్నారి పదిహేను రోజులు చిన్నారికి అత్యవసర పరిస్థితుల్లో అనారోగ్య కారణంగా ప్రభుత్వ అంటే పాలకొండ ప్రభుత్వ వైద్యశాలలో చేర్పించడం జరిగింది. పరీక్షించిన వైద్యులు అత్యవసర పరిస్థితుల్లో ఏ పాజిటివ్ రక్తం కావాలని శ్రీకాకుళంకు చెందిన అల్లాడి నవీన్కు సంప్రదించగా ఆయన సహకారంతో నగరానికి చెందిన ఎస్ఆర్ మొబైల్ అధినేత, కిన్నెర థియేటర్ దగ్గర ఉన్న ఎస్ఆర్ ఎస్ఆర్ మొబైల్ అధినేత ధర్మాన రాజేష్ గారు ముందుకు వచ్చి స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈరోజు తన రక్తపు బొట్టుని అందించి ఆ పాప ప్రాణాలు కాపాడడంలో భాగమయ్యారు. అవసరం అనేది ప్రతి ఒక్కరికి చెప్పిరాదు కాబట్టి ప్రతి ఒక్కరు మానవతా దృక్పథంతో ఆలోచించి రక్తదానం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అందరూ మానవతా దృక్పథంతో ఆలోచిస్తే శ్రీకాకుళంలో రక్తం కొరత లేని జిల్లాగా మనం చూడవచ్చు. ఈ సందర్భంగా రాజేష్ గారికి, నవీన్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఆఫీస్.